సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ మేరకు వాల్మీకి బోయ కులస్తులను వెంటనే ఎస్టీలో జాబితాలో చేర్చి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్ర వాల్మీకి బోయ ఎస్టీ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు గొంది వెంకటరమణ డిమాండ్ చేశారు. బుధవారం కాసిపేట మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో గొంది వెంకటరమణ మాట్లాడారు. వాల్మీకి బోయలను గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి వాల్మీకి కులస్తులను ఎస్టీ జాబితాలో చేరుస్తామని హామీ ఇచ్చారని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు కాబోతుందని, అసెంబ్లీ సమావేశంలో ఈ విషయమై ప్రతిపాదన చేస్తారని ఆరు లక్షల వాల్మీకులు ఆశించడం జరుగుతుందని అన్నారు. గత ప్రభుత్వం అప్పటి సీఎం కేసీఆర్ వాల్మీకులకు అనుకూలంగా చెల్లప్ప కమిషన్ను ఏర్పాటు చేసి స్థితిగతులను అధ్యయనం చేసి అసెంబ్లీలో బిల్లు కూడా తీర్మానం చేయడం జరిగిందని, కానీ ఉమ్మడి మహబూబ్ నగర్లోని జిల్లాలో ఉండే మంత్రి ఉమ్మడి ఆదిలాబాద్లో ప్రభుత్వ విప్ దానిని కుట్రపూరితంగా చెల్లప్ప కమిషన్కు విరుద్ధంగా మాలి కులస్తులను చేర్చి ఆ కులస్తులనే వాల్మీకి కులస్తులని మోసం చేశారని అన్నారు. వాల్మీకి స్థితిగతులపై సీఎం రేవంత్ రెడ్డికి పూర్తి అవగాహన ఉందని, ఎన్నో సందర్భాల్లో వాల్మీకి కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్పిస్తామని హామీ ఇచ్చారని, మేనిఫెస్టోలో కూడా పెట్టారని అన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి వాల్మీకి కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు కృషి చేయాలని అన్నారు. తెలంగాణలో వాల్మీకి ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఆర్థికంగా అన్ని రకాలుగా వెనుకబడి ఉన్న వాల్మీకులకు రూపాయలు వెయ్యి కోట్లు కేటాయించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వాలు మరి వాల్మీకి జాతిని చిన్న చూపు చూసిన విషయము మీ ప్రభుత్వానికి తెలుసు. మరి గత ఎలక్షన్లో మీరు ఎన్నికల మేనిఫెస్టోలో వాల్మీకి కులస్తులని ఎస్టీ జాబితాలో చేస్తామని చెప్పడం, ప్రభుత్వం ఏర్పడడం కూడా జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కూడా కాబోతుంది. మరి నిన్న జరిగిన అసెంబ్లీలో మీరు ఈ విషయంపై ఏమన్నా ప్రతిపాదన చేస్తారని మరి ఆరు లక్షల మంది వాల్మీకి జాతి బిడ్డలు ఆశించడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో మరి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి మాకు అనుకూలంగానే చెల్లప్ప కమిషన్ని ఏర్పాటు చేసి మరి మా స్థితిగతుల మీద ఒక చక్కటి అధ్యయనం ఏర్పరిచి అసెంబ్లీలో బిల్లును కూడా తీర్మానం చేయడం జరిగింది. కానీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఒక మంత్రి మరి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఒక ప్రభుత్వ వీపు దాన్ని కుట్రపూరితంగా చెల్లప్ప కమిషన్ కు విరుద్ధంగా మాలి కులస్తులను చేర్చి మరి ఆ కులస్తులని మరి వాల్మీకి కులస్తులని మోసం చేయడం జరిగింది. మరి వాల్మీకి స్థితిగతుల మీద గౌరవ ముఖ్యమంత్రి గారికి పూర్తి అవగాహన ఉంది. మీరు ఎన్నో సందర్భాల్లో కూడా వాల్మీకి కులస్తులని ఎస్టీ జాబితాలో చేర్పిస్తామని చెప్పడం, దానికి అనుగుణంగానే మీరు ఆ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం చాలా సంతోషకరం. మరి మీరు దయచేసి మరి మీరు ఇచ్చిన మాట తప్పరని, మాట కట్టుబడి ఉంటారని ఆశిస్తూ, మరి త్వరగా మీరు ఆ మాలి కులస్తులని సవరణ చేసి వాల్మీకి కులస్తులని కైతి లంబాడి కులస్తులుగా ఏదైతే చెల్లప్ప కమిషన్ తీర్మానం చేసినా ఆమోదం తెలిపిందో దాని కేంద్రానికి పంపితే మాకు ఎస్టీ అవుతుందని. మరి గత ప్రభుత్వాలు అన్ని కులస్తులకు కార్పొరేషన్లు వేయడం, దానికి అనుగుణంగా వారికి ఆర్థిక వనరులు ఏర్పడడం జరిగింది. మరి మేము ఏం పాపం చేసినామో మాకు ఎటువంటి ఫెడరేషన్ లేదు. వాల్మీకి ఫెడరేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దానికి ఒక కార్పొరేషన్ చైర్మన్ ని, సభ్యులను ఏర్పాటు చేసిండ్రు. మరి దాన్ని బేస్ చేసుకొని మీరు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వాల్మీకి ఫెడరేషన్ ని ఏర్పాటు చేసి దానికి దాదాపు కనీసం ఒక వెయ్యి కోట్ల ఫండునిస్తే, మరి ఎందుకంటే ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా వెనుకబడిన జాతి వాల్మీకి జాతి. మరి మీరు ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఒక వెయ్యి కోట్ల